హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. వాళ్ళనైతే కా కాఫీకి పంపించి నేనైతే ఈడే ఉన్నాను అనమాట. ఇంకా మేకలు అయితే బయటకు వస్తుంటాయి కాబట్టి మన పక్క తోటల్లో అయితే గిన మొక్కజొన్నలు అయితే పంట పెట్టినారనమాట. ఇంకా మంది కూడా మొక్కజొన్న ఉంది. ఈ మధ్య అయితే మడ నాటుదాం అనేసి పైరు కూడా పోసినాము. ఇంకా ఒట్టు కొడతలేకి మన్న కాకుండా మనతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా పోసుకున్నారు కాబట్టి వా దాంట్లోకైతే మన కుక్కలు కూడా పోతుంటాయి. ఇంకా ఆ కుక్కలను కూడా చూసుకోవాలా. ఈడ గొర్రెల కాడ అయితే ఉండవు అనమాట. అవి పొద్దున్నే అయితే తిరుగుడే తిరుగుడు. ఇంకా గొర్రె పిల్లల కాడైతే ఉంటాయి అనుకొని చూస్తే పగలంతా ఇంటికాడికే పోతాయి అనమాట. ఇంకా ఊర్లో కుక్కలు అయితే వస్తుంటాయి మన గొర్రె పిల్లల కాడికి. ఇంకా తింటాయి అనేసి భయంతో అయితే మేము ఎవరో ఒకరైతే ఉండాల్సి ఉంటుంది ఈ మధ్య అయితే. ఇంకా ఒట్టి కొడత ఒట్టి కొడత కాడ కూడా ఇంకా గూలు అన్నీ వాళ్తుంటాయి కాబట్టి పైరంతా అనుక్కోపోతుంది. ఇప్పుడు ఇంకా చిన్న పైరు, నేనైతే అది కూడా మీకు వీడియో అయితే చేసి పెడతాను. ఇంకా మా సైడ్ ఎట్లా ఒట్టు పోసినారు అది కూడా నేనైతే వీడియో తీసుకున్నాను, మీకైతే పెట్టలేదనమాట. ఇంకా ఎట్లా పైరు పోస్తారు, ఎట్లా నానబెడతారంటే వడ్లు అయితే గిన మనకు కావాల్సిన వడ్లు తీసుకొని వచ్చి కొన్ని ఒక రెండు రోజులు అయితే తొట్టిలోకి ఎత్తారనమాట. దాంట్లోకైతే మొలకలు వచ్చిన తర్వాత గోను సంచుల్లో అయితే తెచ్చి చల్లుతారనమాట. ఇంకా చల్లేది కూడా ఒక రోజులోనే అయిపోతుంది, ఏం పెద్దగా ఉండదు, చిన్న కొడతే కాబట్టి. ఇంకంతా పైరు వచ్చేసిన తర్వాత నీట్గా మళ్ళీ కూలోళ్ళు అయితే వచ్చి ఒక రోజు అంతా పైరు బీకేసి ఒక రో ఒక రెండు మూడు రోజులు అయితే నాటుతారనమాట. ఎక్కువ ఉంటే రెండు రోజులు మూడు రోజులు పట్టచ్చు, తక్కువ ఉంటే గిన ఒక రోజులోనే అయిపోతుంది అనమాట నాటేది కూడా. ఇంకా కూలోళ్ళకైతే గిన రెండు వందల యాభై, నాటేకైతే గిన మూడు వందలు అనుకుంటున్నా. ఇంకా మామూలుగా పైరు అందించే మగ మనుషులకైతే గిన నాలుగు వందలు ఐదు వందలు, రైతులకైతే ఇట్లే ఉందన్నమాట, కష్టాలే కష్టాలు. ఇంకా పైరు నాటేది కూడా నేనైతే మీకు వీడియో అయితే పెడతానమాట. ఇంకా పైరు నాటేటప్పుడు అయితే కూలోళ్ళు పాటలు పాడుకుంటూ ఇంక అంతకంటే సంతోషమే ఉండదు అనమాట. పల్లెల్లో అయితే చాలా సంతోషంగా ఉంటుంది నాటేది, పైరు బీకేది. ఇంకా దానిలో అయితే జనుగులు ఉంటాయి, కొందరైతే గాయాలైన వాళ్ళు అయితే ప నాటేకైతే రారనమాట.